హాయ్ ఫ్రెండ్స్, శుభోదయం అండి అందరికీను. మా అమ్మగారు మునగాకు పప్పు చేస్తున్నారు, అది ఎలాగో చూపిస్తాను నేను. ఇదిగోటమ్మ, ఇదేంటి చెప్పు?
కందిపప్పు, మునగాకు, టమాటా కలిపి ఉడికించాను. ఇదిగో వెల్లుల్లిపాయి, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పోపు. ఈ పోపు వేగిపోయిన తర్వాత ఇదిగో ఇది ఆవాలు, మెంతులు వేయించుకుని చేసుకున్న పొడి. ఇది ఎక్కువ వేసుకుంటే మళ్ళీ చేదు వస్తుంది, కానీ కొద్దిగా వేసుకుంటే మంచి వాసన వస్తుంది.
ఎంత వేస్తున్నావు చూపించు.
అది చాలా తక్కువ వేసుకోవాలి, అది వాసన వస్తుంది అనమాట.
ఇదేనా?
అది అయిపోయిన తర్వాత ఇది కట్టేసుకొని పోపు అందులో వేసేసుకోవాలి.
ఆహా, ఇది ఆహా.
చింతపండు అంటే గ్యాస్ట్రిక్ ఉన్నవాళ్ళు చింతపండు వాడకూడదు అనుకుంటే చింతపండు వాడరు, లేకపోయినట్టయితే చింతపండు వాడుకోవచ్చును. అలాగే కొద్దిగా ఏమైనా శనివారాలు ఆదివారాలు అలా ఉల్లిపాయలు తినమని సెంటిమెంట్ ఉన్న వాళ్ళైతే వెల్లుల్లిని, మామూలు ఉల్లిని తప్పించేయవచ్చును.
తెప్పించేసి మామూలుగా ఇలా చేసుకోవడమేనా?
అది లేదు తింటాం అనుకున్న వాళ్ళు అలా చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇదంతా కందిపప్పు ప్లస్ ఏమోను టమాటా ఉడికించేసి దాన్నేమో ఉప్పు పసుపు వేసావు.
మునగాకు, టమాటా, టమాటా లేకుండా మునగాకు కందిపప్పు చేసుకోవచ్చును. కాకపోతే మనం పులుపు వేసుకోం కదా, టేస్ట్ గురించి నేను టమాటా.